భక్తుడు ఇంకను నాకు తోడైయుండెను, నా పిల్లలు నా చుట్టునుండిరి. నేను పెట్టిన అడుగెల్ల నెత్తిలో పడెను, బండ నుండి నా నిమిత్తము నూనె ప్రవాహముగా పారెను. పట్టణపు గుమ్మమునకు నేను వెళ్ళినప్పుడు, రాజవీధిలో నా పీఠము సిద్ధపరచుకొనినప్పుడు, యవ్వనులు నన్ను చూసి దాగుకొనిరి. ముసలివారు లేచి నిలువబడిరి, అధికారులు మాటలాడుట మాని నోటి మీద చేయి వేసుకొనిరి. ప్రధానులు మాటలాడక ఊరకొనిరి, వారి నాలుక వారి అంగిలికి అంటుకొనెను. నా సంగతి చెవినబడిన ప్రతివాడు నన్ను అదృష్టవంతునిగా ఎంచెను. నేను కంటబడిన ప్రతివాడు నన్ను గూర్చి సాక్ష్యమిచ్చెను. ఏలయనగా మొరపెట్టిన దీనులను, తండ్రి లేని వారికి సహాయం లేని వారిని నేను విడిపించితిని. నశించుటకు సిద్ధమైయున్న వారి దీవెన నా మీదికి వచ్చెను. విధవరాండ్ర హృదయమును సంతోషపెట్టితిని. నేను నీతిని వస్త్రముగా ధరించుకొని ఉంటిని గనుక అది నన్ను ధరించెను. నా న్యాయ ప్రవర్తన నాకు వస్త్రమును పాగాయు ఆయెను. గ్రుడ్డి వారికి నేను కన్నులైతిని, కుంటివారికి పాదములైతిని. దరిద్రులకు తండ్రిగా ఉంటిని. ఎరుగువారిని వ్యాజ్యమును నేను శ్రద్ధగా విచారించితిని. దుర్మార్గుల దవడ పళ్ళను ఊడగొట్టితిని. వారి పళ్ళలో నుండి దోపుడు సొమ్మును లాగివేసితిని. అప్పుడు నేను ఇట్లనుకొంటిని, నా గూటి యొద్దనే నేను సచ్చెదను. హంసవలె నేను దీర్ఘాయువు గలవాడవుదును. నా వేళ్ళ చుట్టూ నీళ్ళు వ్యాపించును, మంచు నా కొమ్మల మీద నిలుచును. నాకు ఎడతెగని ఘనత కలుగును, నా చేతిలో నా విల్లు ఎప్పటికిని బలముగా నుండును.